Audio Jungle.
Gundirevula project గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా జీవో ఇచ్చి శాంక్షన్ చేసి ఈ పశ్చిమ ప్రాంత కళ అది ఎంతవరకు వచ్చింది? మా లైఫ్ లైన్ ఏదైతే ఆర్డిఎస్ రైట్ కెనాల్ ఉందో దానికి సంబంధించినటువంటి ఆ ప్రాజెక్టు ఆ పరిస్థితి గత ఐదేళ్లుగా ఏం జరిగింది? ఈరోజు ముఖ్యంగా నా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అత్యంత కీలకం, ఇంతకుముందు ఆర్డబ్ల్యూఎస్ రివ్యూ జరిగినప్పుడు కూడా నేను గుర్తు చేయడం జరిగింది, గాజులు దిన్న ప్రాజెక్టు ఏకైక రిజర్వాయర్. దాంట్లో మొన్న మీ ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో ఒక మీటర్ హైట్ పెంచుతామని చెప్పి గాజులు దిన్న ప్రాజెక్ట్ని ఒక వర్క్ స్టార్ట్ చేశారు. దీంట్లో ఎంత ఫన్నీ అంటే ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు three point five T M C allocation అయితే చేశారో దాంట్లో డ్రింకింగ్ వాటర్కి పాయింట్ త్రీ ఎయిట్ టీఎంసీ మన ఎమ్మిగనూరు టౌన్కు ప్రత్యేకంగా వారు ఆ రోజు అలొకేషన్ ఇవ్వడం జరిగింది, వెస్ట్రన్ పార్ట్ డ్రింకింగ్ వాటర్కి, సాగునీరుకి. దాన్ని బూచిగా చూపిస్తూ గాజులు దిన్న ప్రాజెక్ట్ హైట్ పెంచి వన్ మీటర్ని four point five to five point five చేసి రిజర్వాయర్ కెపాసిటీని అక్కడ నిర్వాసితులకు ఈరోజు కనీసం ఈరోజు మళ్ళీ అంటే సబ్మర్జ్ ఏదైతే అవుతుందో ఆ పల్లెలన్నీ మునిగిపోయే విధంగా అక్కడ చూస్తే అక్విజిషన్ లేదు, గేట్లు లేదు. నిన్న వర్షాలు పడినప్పుడు కనీసం గేట్లు ఎత్తడానికి ఆ గేట్లు ఓపెన్ చేయ పరిస్థితి కూడా లేదు. నేను రివ్యూ చేస్తే గమ్మత్ ఏమంటే అధికారుల దగ్గర నుంచి అక్కడ వచ్చినటువంటి శాంక్షన్స్ మీరు చూసుకుంటే కాంట్రాక్టర్ కూడా అతను అయోమయంలో పడి వర్క్ చేశాడు. పరిస్థితి చూస్తే డబ్బులు మాత్రం మొత్తం అయిపోయినాయి, అక్కడ వర్క్ మాత్రం జరగలేదు. మళ్ళీ నిన్న టార్గెట్ చేసిన తర్వాత పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత టార్గెట్ బేస్డ్గా మళ్ళీ నెల లోపల చేస్తామన్నారు. ఈ నాలుగు అంశాల మీద కాకుండా కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి మన ప్రాంతం ఏదైతే ఉందో దీనికి గత ఇదే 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 జెడ్పీ మా అన్న శాసనసభ్యులు మా జనార్దన్ కూడా మేమందరం ఇక్కడ ఉన్నాం. నేను అన్నగారి ఆ రోజు ఉన్నది. ఈ సభలో నవ్వి మాట్లాడారు ఆ రోజు, ఎందుకంటే ఇది అడ్రస్ చేయాల్సిన పాయింట్. పట్టిసీమ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ రోజు మాట్లాడారు, తెలుగుదేశం ప్రభుత్వం ఆ నీళ్లతోటి మోటార్లతో రాయలసీమకు నీళ్లు తేగలరా, నీళ్లు వస్తాయా, మీరు ఒకసారి చెప్పాలా? ఈ రోజు అక్కడ నీళ్లు గోదావరి కృష్ణ ఏదైతే జంగమం జరిగిందో ఆ వాటర్ ని బ్యాక్ వాటర్ శ్రీశైలం పెట్టుకుని హంద్రీ ద్వారా వచ్చి కర్నూలు జిల్లాకు వచ్చే నీళ్లు ఆ నీళ్ళ కాదా? మరి ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి దాన్ని విశాఖపట్నం తీసుకుపోయి పెట్టారు అప్పట్లో. అమరావతి దగ్గర నుంచి అసలు సంబంధమే లేదు, అసలు ఆ బేసిన్ లేదు, ఏమీ లేదు. మరి దానికి సంబంధించిన దాని మీద ఎందుకంటే ఈ ఐదు అంశాలు కూడా ఈ జెడ్పీ సమావేశాలు, ఎందుకంటే అసెంబ్లీ వేదిక మాకు అక్కడ అడగాలి, అక్కడ కూడా అడుగుతాం. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ జరిగింది కాబట్టి ఇన్సిడెంట్ అడుగుతున్నాం. దీనికి సంబంధించి ఈ ఐదు అంశాల మీద జీడిపి, జిఆర్పి, ఓఎండ్ఎం కానీ జిఆర్పి ఓఎండ్ఎం కానీ ఇంతవరకు ఏమన్నా ఒక్క మోటార్ పనిచేసింటే ఒట్టు ఐదేళ్ళు. ఈ రోజు కనీసం నదిలో నీళ్లు వస్తాయంటే కూడా మోటార్ పనిచేసే పరిస్థితి, ఆపరేటర్ జీతాలు ఇవ్వలేరు, కనీసం మెయింటెనెన్స్ లేదు, ఎలక్ట్రిసిటీ బిల్లు లేదు, ఏం లేదు. జీడిపి చూస్తే మీరు వచ్చేటువంటి నీళ్లు కనీసం డ్రా చేసింది ఎన్ని డ్రా చేశారు ఐదేళ్లు?
ఈ ఆరు అంశాల మీద ఒక్కసారి పట్టిసీమ ద్వారా రాయలసీమకు నీళ్లు తెచ్చినటువంటి ఆ అంశం మీద మనకు ఉపయోగమా కాదా, నీళ్లు వచ్చాయా లేదా, అది కూడా ఆన్సర్ చేయండి.
ఎక్కడైనా తక్కువ పడితే దాన్ని వాడుకోవడానికి మనము ఫెసిలిటేషన్, అంతేగాని ఆ three point three five T M C ఇక్కడ తీసుకెళ్తే not for agriculture purpose.
sorry, మళ్ళీ ఇంటరప్ట్ అవుతున్న కలెక్టర్ గారు. ఇప్పుడే Rain scarcity ఉంది, రెయిన్ ఫెడ్ మొత్తం మనకు ఉండేటువంటి రెయిన్ ఫెడ్ పంటలు పొలాలు. ఈ సంవత్సరము ఇంతవరకు గాజుదిన్న పైన ఐదు సంవత్సరాల్లో ఫోర్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కంటే కెపాసిటీ నిండినటువంటి రోజు ఏదైనా ఉందా రెయిన్ ఫాల్ ఐదేళ్లలో?
Last four years it has reached full F R L level sir.
మరి
And last year అయితే
మరి దాన్ని ఇప్పుడు మళ్ళీ వన్ మీటర్ పెంచితే ఇప్పుడు ఆల్రెడీ మీరు స్కేర్సిటీ ఉంది, already reservoir capacity four point five.
sir Statistics నన్ను చెప్పనిస్తే మీరు I will very happy
నేనే నేనేం మీతో కంపీట్ చేయడం లేదు. నేను అనేది ఏంటంటే ఆ పాయింట్కి నేను ఆ నీళ్ళు ఏదైతే ఉందో ఒకటే, ఆ రోజు గతంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని పెట్టారు, త్రీ పాయింట్ ఫైవ్ టీఎంసీ ద్వారా నీళ్లు తెచ్చినటువంటి దాన్ని లాస్ట్ క్వశ్చన్ అడ్రస్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు తెచ్చిన నీళ్లు ఏదైతే ఉన్నాయో ఆ నీళ్లు పట్టిసీమ ద్వారా ఉపయోగమా కాదా? ఈ సభలో కాదని చెప్పారు.
sir. అవసరం లేదని చెప్పడం లేదు, మీ
అవసరమా కాదంటే ఇప్పుడు అవసరమా కాదా చెప్పండి అంతే. ఇప్పుడు అవి ఉపయోగపడుతున్నాయి, రాయలసీమకు వస్తున్నాయా లేదా అక్కడ పట్టిసీమ ద్వారా?
డ్రా చేస్తాం డ్రా చేస్తాం సార్. అది మేము త్రీ టీఎంసీ డ్రా చేస్తామా, వన్ టీఎంసీ డ్రా చేస్తామా,
నో నో నేను మళ్ళా మరి కలెక్టర్ గారు, నేను ఇది పొలిటికల్ ఇదే కాకుండా గోదావరి కృష్ణ అనుసంధానం పట్టిసీమతో జరిగినటువంటి దాంతో బ్యాక్ వాటర్ శ్రీశైలంలో నీళ్లు నిలుపుకొని ఆ నీళ్లను ఇక్కడికి తెచ్చుకోవడంలో రాయలసీమకు అడ్వాంటేజ్ అయిందా లేదా? ముఖ్యమంత్రి గారి ఆలోచన కరెక్టా కాదా?
Advantage sir.
Right, thank you.